Bharat today Telugu news కి స్వాగతం. కుత్బుల్లాపూర్ యాభై సంవత్సరాలు గల ఎల్లమ్మను పేషెంట్ కి మమతా హాస్పిటల్ నందు అతి క్లిష్టమైన శస్త్రచికిత్స చేయబడింది. ఎల్లమ్మ అస్వస్థతకు గురై పలు హాస్పిటల్కి తిరిగారు. అక్కడ ఓ ఓవరీస్ కి అతిపెద్ద ఓవేరియన్ సిస్ట్ ఉందని నిర్ధారించారు. తదనంతరం శస్త్రచికిత్స చేయవలసి వస్తుందని తెలిపారు. హాస్పిటల్లో తనకి హై రిస్క్ ఉందని, గుండె సమస్య ఉండడం వల్ల శస్త్రచికిత్స చేయడం కష్టమని చెప్పి నివారించారు. తర్వాత మమతా హాస్పిటల్ బాచుపల్లి నందు డాక్టర్ మైత్రి మేడం దగ్గరికి రావడం జరిగింది. మీడియా ముందు doctor Naveshwar, doctor Dheeraj, doctor Anirudh, doctor Praneeth admission కోసం అడ్మిన్ విభాగం నుండి మాట్లాడుతూ తమ management director doctor Puvvada Nayan Raj MAMS hospital నందు సామాన్యుడికి అందుబాటు ధరలో నాణ్యమైన వైద్యం అందించడం కోసం మన మమతా హాస్పిటల్ ప్రజలందరికీ ఉపయోగపడాలని తెలిపారు. శస్త్రచికిత్స విభాగంలో doctor Maitri, doctor Shailaja, doctor Amani, doctor Ushanaga తదితరులు పాల్గొన్నారు.
Good morning to all. Uh, here we present Missus Yellamma, who came to us with a unique tumor in her abdomen, which was very huge, and she is a known cardiac patient since ten years. And taking all this risk, we operated on this big tumor, which weighed around six point five kilograms after removal. She was able to sail through the procedure with the help of all our departments, uh, cardiology, pulmonology, anesthesia, and uh, with a huge support from our department and management. So we have Yellamma, Missus Yellamma here.
మాట్లాడ మాట్లాడు.
ఎల్లమ్మ గారు మాట్లాడు.
ఈ హాస్పిటల్ ధన్యవాదాలు మైత్రి మేడం. నన్ను ఇంత పెద్ద మస్త్ ఐదు ఆరు కిలోల గడ్డ ఉంది నాకు. అయినా గుండెది హార్ట్ ప్రాబ్లం ఉండే. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏ హాస్పిటల్ పది హాస్పిటల్ తిరిగినా నన్ను పట్టుకోలేరు. ఇక్కడికి వచ్చిన తర్వాత మైత్రి మేడం నన్ను పట్టుకొని గుండె ఆపరేషన్ది అయినా అదే హార్ట్ ప్రాబ్లం ఉన్నా ఆమె నాకు ఐదు కిలోల ఆరు కిలోల గడ్డ తీసి ఆమె నన్ను బ్రతికించింది. అందరికీ ధన్యవాదాలు. మమత హాస్పిటల్కు, మైత్రి మేడంకు అందరికీ ధన్యవాదాలు.
ఈ హాస్పిటల్ మొదలుపెట్టి ఆరు సంవత్సరాలు అయింది. ఆరు సంవత్సరాల నుంచి అంద సాధారణమైన ప్రజలకి అందుబాటులో క్వాలిటీ ట్రీట్మెంట్ మనం అందించబడింది. ఇప్పుడు మేడం గారు చెప్పిన ఇలాంటి కాంప్లికేటెడ్ కేసెస్ ఈ విభాగం కాకుండా పలు రకాల కాంప్లికేటెడ్ కేసెస్ కూడా చాలా జరిగాయి. ఇందులో యూరాలజిస్ట్ వాళ్ళు కూడా మనము ధన్యవాదాలు. We have to thank to urologist also because they have done stenting before doing this surgery. ఇటువంటి కాంప్లికేటెడ్ కేసెస్ మనకి అన్నీ కూడా యాక్సెప్ట్ చేస్తున్నాము. ఇరవై నాలుగు గంటలు మనకి emergency services, critical care services కూడా అందుబాటులో ఉంటాయి. అందరూ ఉపయోగించుకోవాలని చెప్పి మీడియా ద్వారా మనవండి. Thank you.
ఇచ్చేసిన మీడియా మిత్రులకి అండ్ పాత్రికేయ మిత్రులకి స్వాగతం అండి. ఈరోజు మనం మ్యామ్స్ హాస్పిటల్ నందు ఒక క్లిష్టమైన శస్త్రచికిత్స చేసి ఒక పేషెంట్ని ప్రాణాలను కాపాడగలిగాము. అందులో ముఖ్యంగా డాక్టర్ మైత్రి గారు ఈ హై రిస్క్ పేషెంట్ని తీసుకొని మనకు ఆపరేషన్ చేసి ప్రాణ ప్రాణాలను కాపాడగలిగారు. ఆమెకి పేషెంట్కి గుండె ప్రాబ్లం ఉండటం వల్ల మన మత్తు విభాగము, కార్డియాలజీ విభాగం ఇవన్నీ పలు విభాగాలు అన్నీ కలిసి పేషెంట్కి ప్రా ప్రాణం పోయగలిగారు. ఇటువంటి క్లిష్టమైన శస్త్రచికిత్సలు మన హాస్పిటల్ నందు చాలా చేస్తున్నాము. ఈ సర్వీసెస్ని మన హాస్పిటల్ నందు ఉపయోగించుకోగలరని అతి తక్కువ ధరలలో మా మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ పువ్వాడ నయనరాజు గారు చాలా తక్కువ ధరలలో మనకు పేషెంట్కి మంచి క్వాలిటీ వైద్యం ఇవ్వాలని ఈ సేవలను అన్ని అందిస్తున్నారు. Thank you. ఇప్పుడు మన డాక్టర్.
మీడియా ఈ పేషెంట్ బేసికల్గా ఆమెకి హార్ట్ ప్రాబ్లం ఉండింది. దానితోటి huge tumor in abdomen, heart problem, heart surgery అయిపోయింది, హార్ట్ ప్రాబ్లం కూడా ఉంది, పర్సిస్టెంట్ హార్ట్ ప్రాబ్లం ఉంది. యూజువల్గా ఫిఫ్టీ పర్సెంట్ ఎబోవ్ ఉంటే heart fit for any type of anaesthesia. ఈమెకు థర్టీ ఎయిట్ పర్సెంట్ ఉంది. టోటల్గా హార్ట్ లోపల రేటు అండ్ కూడా కొంచెం బాగాలేదు, ఆర్టియల్ ఫిబ్రిలేషన్ అంటారు. బ్లడ్ థిన్నింగ్ ఏజెంట్స్ మీద ఉంది, రక్తం గడ్డ కట్టకుండా ఏజెంట్స్ మీద ఉంది. దీనికి మేము టోటల్ మత్తిచ్చి గుండె మీద స్ట్రెస్ చేయడం కంటే రీజనల్ అనస్థీషియా, ఎపిడ్యూరల్ అండ్ స్పైనల్లో గ్రేడెడ్ స్పైనల్, గ్రేడెడ్ ఎపిడ్యూరల్లో చేయడం వల్ల పేషెంట్కు హార్ట్ మీద ప్రెషర్ పడదు. ప్లస్ పోస్ట్ ఆపరేటివ్గా ఎపిడ్యూరల్ నుంచి మనం డ్రగ్ ఇవ్వడం వల్ల పెయిన్ తగ్గడము, పేషెంట్ హిమోడైనమికల్గా అండ్ స్టేబుల్గా ఉంటుందని ఈ రీజనల్ అనస్థీషియా ఎపిడ్యూరల్లో మేము చేశాము ఈ case with all support from the co supporting departments, pulmonology, cardiology and urology. Especially this credit goes to gynecologist. They removed the huge tumor and patient went into safe because of all departments and from big support from the management.